కోఆర్డినేషన్ లేదు సార్, ఒకరు మాట్లాడిన చేసింది లేదు కదా సార్. అదే సర్వే చేసింది ఎగ్జాక్ట్లీ ఎవరి దగ్గర లేదు.
పక్కన కూడా ఉంటుంది. కాలువ అనేది ఇటు జరుగుతుంది, అటు జరుగుతుంది.
మున్సిపాలిటీకి వెళ్ళి, ఇరిగేషన్కి వెళ్ళి వీళ్ళందరూ చేసిన సర్వే అనేది ఎగ్జాక్ట్లీ ఎవరి దగ్గర లేదు. ఈయన వచ్చిండు, ఈయన శాఖ చెప్పిపోతుంది.
పెద్ద పట్టదారు అన్నాడు అనుకో, అక్కడికి వెళ్ళి కాకుండా
ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు మ్యాప్ డిజైన్ అనేది ఉండాలి కదా సార్ మనట.
ఉన్నప్పుడు ఆయన దాంట్లోకి వెళ్ళి పోతుంది ఒక్కోసారి. ఇట్లా రకరకాల కాలువ అనేది అక్కడిక్కడ జరుగుతూ ఉంటుంది.
ఏ సర్వేలు ఎంత భూమి పోతుందో అనేది ఉండాలి కదా.
మేము చెప్పిన సార్.
Sir, sir, sir.
Municipal వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆఫీసర్లు ఉన్నారా? సర్వే చేస్తేనే కదా సార్ ఎవరైనా.
దాని ప్రకారం ఇరిగేషన్ది, ఆర్ఎండి అన్ని.
మీరు ఇరిగేషన్ ఏం సార్? ఆఫీసర్ ర్యాంక్ మరి మెయిన్ ఇరిగేషన్ సర్వేయర్ గారు ఇద్దరు అయితే.
అవును సార్.
అనవసరంగా ఇంతమంది పోలీసు ఎంత వేస్ట్.
అంటే అంతకుముందు కాలు ఎట్లా పోతుంది?
కానీ ఐడియా ఉంది. లేదు సార్, ఇప్పుడు కాలువ ఎక్కువ నీళ్ళు.
నిన్న వచ్చి ఇద్దరు శ్రీహరి అలా ఇద్దరు వచ్చి ఇంట్లో కూర్చొని సార్ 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 అంటే లేదు.
బైపాస్ అయితే మనకు అంత రష్ అయితే మనకి ప్రాబ్లం ఉండకపో టౌన్లో ప్రాబ్లం.
పల్లెనా.
ఎవ్వరు చుట్టం కాదు, నువ్వు కాదు, నేను కాదు, సొంత కొడుకైనా చుట్టం కాదు.
అంతే.
మనం నిలబడ సర్వే నెంబర్ 52.
అవును.
దానికి ఆనుకొని ఉంది 53 పట్టా నంబరు.
అవును.
పట్టా నంబర్ల ఆయన కడుతున్నాడని అలిగేషన్స్ వస్తే ఇరిగేషన్ వాళ్ళకు ఏడీ సర్వే ల్యాండ్ ఇక్కడ రామరెడ్డి గారు వాళ్ళకి పిలిపించి జాయింట్ సర్వే చేయించిన. నేనున్న స్పాట్లో సర్వే చేయిస్తే ఏదైతే పిల్లర్ కట్టిందో పట్టా ల్యాండ్లో ఉంది, కాకపోతే బఫర్ జోన్లో ఉంది. ఎవ్రీ కాలువకు కాలువ విడ్త్ ఉంటుంది, బఫర్ జోన్ ఉంటుంది. కాలువ విడ్త్ 5 మీటర్లు ఉందనుకో, ఇటువైపు 3 మీటర్లు, ఇటువైపు 3 మీటర్లు బఫర్ జోన్ ఉంటుంది. పట్టా నంబర్ ఉండని, గవర్నమెంట్ ఉండని, అందులో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు, గ్రీనరీ డెవలప్ చేసుకోవాలి. ఆ పిల్లర్ వరకు పట్టా నంబర్ వస్తుంది, అయినా కూడా కన్స్ట్రక్షన్ చేయొద్దు, ఎందుకంటే బఫర్ జోన్ తగులుతుంది, దానికి కన్స్ట్రక్షన్ చేయకూడదు. ఈ నాలా డైవర్ట్ చేసినది ఇప్పుడు చేసింది డైవర్షన్ కాదు, అది నాలా ఎప్పుడో చేసుకొని ఉన్నారు. ఎప్పుడు చేసుకున్నారు, అప్పుడు ఏమంటే ఎలాంటి అనుమతులు ఇచ్చిర్రా, ఇవ్వలేదా? అనుమతులతో ఉంటే దానికి మనం ఏం చేయలేము. ఫర్దర్గా ఏదైనా ఉంటే నోటీసెస్ ఇచ్చి మాట్లాడు. నేను నోటీసెస్ ఇచ్చిన, నేను ఇచ్చినాను వచ్చాడు. ఒకవేళ అనుమతులు లేదనుకోండి, దానికి మనం చర్య తీసుకోవచ్చు. తీసుకున్నాం, నోటీసెస్ ఇచ్చిన, కోర్టుకు పోయి స్టే తీసుకొచ్చిన ఆపినంత వరకు. ఈ మనం కాలువ అంటే మనం విడ్త్ ఎంత ఉందో చూసుకొని మనం క్లియర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ కాదు అక్కడ ఉంది కాలువ అంటే అది దానికి మనం ఏం చేయలేము. ఇక్కడ ఉన్న కాలువ క్లియర్ చేసుకోవచ్చు రోడ్డు దాకా. ఇప్పుడు ఉంది కదా కల్వర్ట్ బ్రిడ్జ్ ఉంది కదా, అక్కడ వరకు మనం బాధ అది కాదు కదా, అది ఎప్పుడో అప్పుడైంది కదా.
మేము ఏమంటున్నాం సార్,
ఎప్పుడు 5-6 ఏళ్ళు అతను చేసేది.
బ్రిడ్జ్ కట్టి
మా కంప్లైంట్ వస్తే మేము చేసినాం. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా వచ్చి చేసిపోయిండు. ఇక్కడ నుండి అక్కడ వరకు 52 ఆడ ఒక రాయి ఉంటుంది, ఆడికి రోడ్ అవతల కూడా రాయి పెట్టేసి అటు సైడ్ ఒక పట్ట నెంబరు, ఇటు సైడ్ ఒక 52 అని చెప్పారు. చెప్పిన తర్వాతకి ఆ నాలా అనేది బఫర్ జోన్లో వస్తుందా లేకపోతే నాలా విడత ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఇరిగేషన్ వాళ్ళు ఇవ్వాల్సిన రిపోర్ట్. ఇరిగేషన్ వాళ్ళు ఏమని ఇచ్చారని అంటే అప్పుడు ఆ పిల్లర్స్ కూడా దాంట్లోనే వస్తున్నాయి, బఫర్ జోన్లో వస్తుంది, కన్స్ట్రక్షన్ చేసుకోనికి వీలు లేదు, ఆ పని అని అంటే అతను ఏం చేసిందంటే స్టే వెళ్ళింది, కోర్టుకు వెళ్ళి స్టే చేసుకుంది. అక్కడ వరకే జరిగింది. అది నేను చెప్పగలిగేది, నా సైడ్ నుండి చెప్పగలిగేది ఇంకంతే.
బండ్ల బాట ఉండేనా లేదా?
బాట ఉంది. ఇప్పుడు అసలు ముందు
ఇప్పుడు వీళ్ళు తీస్తున్నది కరెక్టేనా లేకపోతే ఇంకొంచెం ఇవతలకున్నదా?
ఉండదు, ఉండదు, లెక్క మీద ఉండదు.
ఇట్లకెళ్ళి రావాలి కానీ ఇటు పోతున్నది ఉల్టా. అక్కడ జరుగుతున్నది. ఇట్లా సీదా పోవాలి కదా, సీదా మొత్తం ఇక్కడ ఆక్యుపై చేసి ఉన్నది. అది ఆక్యుపై చేసింది ఎవరు అడుగుతలేరు.
ఆడ దొవ్వితే 6 మూలు వెళ్తాయి, 6 మూలు ఉన్నది. దొవ్వితే వెళ్తాయి.
నాలా రింగులు ఉన్నాయి, దాని మోర్లు. అవి పైప్ లైన్ ఉన్నది. ఆ పైప్ లైన్ మీద రాత్రికి రాత్రే రోడ్ వేసి పడేసిన దాన్ని కబ్జా చేయడానికే.
మళ్ళీ మీదకి కాలువ చేసిండు.
ఇప్పుడు అది రూమ్ ఉన్నది చూడు, రూమ్ పోతుంది కదా కొంచెమన్నా.
వేరే మూల కొట్టించారు.
పిల్లర్ వేసినాయి. అతను కొన్నాడు, పట్ట భూమిలో కొన్నాడు, పరం భూమిలో కొన్నాడు, కానీ ముందు అయితే వాడికైతే దాంట్లో ఈ గోడ
అవి మూసేసి
కొన్నాడా పోయిండా వాగులో ఒక్కొక్క పోతున్నది ఇప్పుడు.
అది కాదు.
నిన్న మొన్న వచ్చిండు కానీ.
ఇదే.
దాని కింద వెళ్తాయి కదా అవన్నీ.
వెళ్తాయి, వెళ్తాయి.
అది చెప్పండి.
వెళ్తాయి, వెళ్తాయి.
ఉన్నది చెప్పండి.
జర ఇసంతకు ఉంటాయి సార్. ఆర్మోల్ అని పేరు ఉన్నది. మొత్తం మేము చిన్నగా ఉన్నప్పుడే ఉన్నది అక్కడికి వెళ్ళి.
కరెక్ట్.
అవి మూసేసి ఇక్కడ మళ్ళీ కొత్త మోర్లు ఉట్టిపించారు.
ఆ రోడ్ కింద ఆల్రెడీ ఉంటాయి, ఇప్పటికి ఉంటాయి.
అది మా సొంత పట్టభూమి ఉన్నదని చెప్పేసి అది పూడ్చి ఇక్కడ మింకి జరిపి మళ్ళీ వేరే మోర్లు.
మళ్ళీ వేరే వేరే తెప్పించండి.
సర్వే నెంబర్ ఎంత?
అది.
ఇది 52 1 52.
52నా?
చెప్పిండా? ఇక్కడ తీయొద్దని చెప్పిండా? మరి అది చెప్పండి మీరు.
తీసి ఇట్లా తీయకుండా.
అధికారులు మొత్తము ఎంఐఎం నేతకు గులాంలు అయిపోయారు. ఇలా బండ్ల బాటను కూడా మొత్తం మూపించేస్తున్నారు. మూపించారు మొత్తం కాలువ. ఇదేమో ముడతలేరు అసలు.
తీయాలే, తీసిపడేయాలి మొత్తం. ఏమున్నది? లేకుంటే ధర్నా కూర్చున్నాలే. నాకు మ్యాప్
ఆయన చేసిన సర్వే ఉందంట, వీళ్ళు చేసిన సర్వే లేదంట. పాత అది ఆక్యుపై చేసుకున్నాక కూడా దాన్ని ముడతలేరు వాళ్ళు.
అది ఎట్లున్నది? టీపన్ తీసుకొని పెట్టి అందరు ముందర ఆర్డీఓ రావాలి, కమిషనర్ రావాలి, వచ్చి ముందర ఉండి కొట్టిమనాలి.
ఫస్ట్ తీసే ఇప్పుడు వేసింది కనిపిస్తుంది కదా, ఏం కనిపిస్తుంది? ఫస్ట్ది ఆల్రెడీ ఉసుక ఉన్నది కింద వాడక, వెనకటి నుంచి ఉన్న వాడక ఉసుక ఉన్నది. ఆ ఉసుక ఇడిచిపెట్టి అక్కడ మట్టి తీస్తున్నారు వాళ్ళు. ఇగో ఈడ ఉసుక కనిపిస్తాయి ఈడ.
మీరు ఇక్కడ రండి, ఇగో. ఇక్కడ చూడండి.
రెండింటికి ఒక దాని మీద స్టాంప్ వేసి ఇస్తారు. అది మండలం.
ఇగో ఇసుక ఇక్కడ కనిపిస్తుంది. ఇగో మెటల్ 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 అంతా ఇసుక సైడ్ తీసుకుంటూ పోవాలి.
ఇన్వర్ట్లకు లక్ష్మి అని ఉంటుంది, లక్ష్మమ్మ. మేము ఈడ ఆర్బీఐ పెట్రోల్ బంక్ ఎంత పని అనిపించింది చూస్తున్నారు కదా, అక్రమంగా మొత్తం ఇష్టం వచ్చినట్లు దోస్తున్నారు, క్రాస్ పాములాగా దోస్తున్నారు. చిలకవాగు.
మనము బయట ఆడిద్దాము.
ఇది వరంగల్ రోడ్డు ఫ్లైఓవర్ ఇది మనకి.
ఎక్కు, ఎక్కు.
వీళ్ళు అట్లే ఉన్నారు. వీళ్ళు మన ముందర అట్లే అంటారు, తర్వాత ఏం చేస్తున్నారు? మొక్క రాదు బయట.
అన్నా అన్నా అన్నా, అందరూ అట్లా లేకుంటారు.
మా అన్న నీకు అంటలే.
నీ ఫోటో పెట్టి పొద్దుగాల నీ ఫోటో పెట్టి రాస్తా చూడు.
ఏం నాకు పెడుతున్నా, వేరే కొందరు అంటున్నారు.
నీ ఫోటో పెట్టి పొద్దుగాల రాస్తా నేను.
ఇదేడా?
మళ్ళీ అయినది కట్టించుడు షట్టర్ మీద
వచ్చి నేను ఆల్రెడీ నేను చేసిన సర్వే ప్రకారం మీరు చేయాలని ఈయన అంటుండంట. మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపాలిటీ, ఆర్ఎన్బి, ఇరిగేషను, మళ్ళీ వీళ్ళందరూ కలిపి, రెవెన్యూ వాళ్ళందరూ కలిపి సర్వే చేసి హద్దుబందులు వాడినాక, కరెక్ట్ హద్దుబందులు వచ్చినాక, ఇప్పుడు ఇటు సైడ్ తీస్తేనేమో మనకి ఇసుక వస్తున్నది, అవతల సైడ్ తీస్తేనేమో బురద వస్తున్నది.
రెవెన్యూ మండలం వస్తున్నారు.
ఇసుక వచ్చే సైడ్ తీయకుండా వీళ్ళు అటు సైడ్ పోతున్నారు ఇప్పుడు మెల్లమెల్లగా.
పేరిన ఉసుకనే ఇది వచ్చేది.
కాబట్టి ఇది సహజ సిద్ధంగా వచ్చిన ఇసుక సైడు నాలా అనేది ఎప్పుడు మనకి ఇసుకను కొట్టుకుంటూ వస్తుంది కాబట్టి మీకు తోతనే అర్థమైపోతుంది ఇసుక ఎటు సైడ్ ఉన్నది అనేది. కాబట్టి అధికారులకు వీళ్ళకందరికి రాను రాను అటు సైడ్ పోతురు, పొలాల సైడ్ పోతురు.
పొలంలో పోతున్నారు.
వీళ్ళేమో కబ్జా చేసిన వాళ్ళ సైడ్, కబ్జాల సైడ్ దగ్గరికి పోతలేరు.
కబ్జా కోర దగ్గరికి పోతలేరు.
వాళ్ళు వచ్చి ఆపేసరికి మళ్ళీ ఇడికి అది కొద్దిగా డైవర్ట్ చేసేసారు. మీరు వెనక్కి కూడా చూపించవచ్చు, అట్లా సీదా అటు సైడ్ తీసుకోవద్దు. కాబట్టి అందరికీ ఒకటే, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి స్పెషల్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సార్, మీరు మంచి పనులకు మేము ఎప్పుడు కూడా వెంబడే ఉంటాము. మీరన్నా ఈసారి ముందలు చేసిన వాళ్ళు ఎవరు ఏం చేసిరో మాకు తెలియదు, కానీ మీరు చేయండి, మీ వెనక మేము ఉంటాము. ఇది ఏ విధంగా సర్వే చేసి అన్ని కోఆర్డినేట్ చేసుకుంటా ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఆర్ఎన్బి, ఇరిగేషన్ వీళ్ళందరూ కలిసి కోఆర్డినేట్ చేసుకొని మున్సిపల్ శాఖ దీన్ని ఏ విధంగా ఉందో అదే విధంగా తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాం.
ఓ వెనకటి నుండి ఇట్లకెంచే బాట ఉండేది. ఆ బాటకెంచి పోయి పొలాలలో పనులు చేసుకునుకోము, మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతుండే. ఇప్పుడు ఈ విధంగా తీస్తే రైతులకు అన్యాయం జరుగుతుంది, ముందల ఉన్న కాలనీ వాసులకు ఇబ్బందిగా ఉంటుంది. కనుక వెంటనే అధికారులు స్పందించి దాని పద్ధతి ప్రకారం తీయాలని కోరుకుంటున్నాం. ఉంది. దీని ప్రకారమే ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, చైర్మన్ కానీ ప్రతి ఒక్కరు దీని ప్రకారమే తీసుకుపోవాలి.
దాని ప్రకారం తీసుకపోతే తీసుకున్న ప్లాట్లలో చాలా సత్రాలు అయిపోతారు.
ఎవరో ప్లాట్లకు పోతున్నది, ఎవరో ప్లాట్లకి వెళ్ళి అది ఏం లేదు. ఏవైతే కబ్జాలు చేసిండ్రో ఖచ్చితంగా అవన్నీ తొలగించాలి. దీని ప్రకారమే ఆ టీపన్ కూడా మీకు ఇస్తాను నేను, అది కూడా పేపర్ లేని అదే దాని ప్రకారం ఈ కాలువ నిర్మాణం జరగాలి.